నమస్కారం, నా పేరు Sriram Sharma. Rukmini Estate Residential Owners Association Jeedimetla వారు కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ ముందు దర్నా చేశారు. ఈ ధర్నాకు కారణం ఏంటంటే, వాళ్ళ కాలనీలోని మున్సిపల్ పార్క్ స్థలాన్ని ఎవరో కబ్జా చేశారు, దాన్ని క్లియర్ చేయాలి హైడ్రా అని. Hydraa Disaster Response and Asset Protection Agency మూడు గంటల్లో కంప్లైంట్ రిజిస్టర్ చేశారు హైడ్రా వాళ్ళు. వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే, వాళ్ళ కాలనీలో పన్నెండు వందల గజాలు ఓపెన్ స్థలాన్ని పార్కు కోసం అలాట్మెంట్ చేసిన దాన్ని ఎవరో ఇల్లీగల్గా కబ్జా చేశారు, దాన్ని ఖాళీ చేయించి అసోసియేషన్కి హ్యాండ్ ఓవర్ చేయాలని, ఈ స్థలాన్ని ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్తో కబ్జా చేశారని వీళ్ళ వాదన. ఇట్లా కంప్లైంట్ అందిన వెంటనే హైడ్రా రంగంలోకి దిగింది. అలాగే మున్సిపల్ అధికారులు కూడా జాయింట్గా కలిసి ఇల్లీగల్గా ఆక్యుపేషన్ చేసిన దాన్ని తొలగించేశారు. ఇది కేవలం మూడు గంటల లోపలే జరగడం విశేషం. అదే నోటీసు ఇచ్చి ఖాళీ చేయించాలంటే సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరగవలసి వచ్చేది. ఇవేమీ లేకుండా కేవలం మూడు గంటల్లోనే ఇట్లా ఇల్లీగల్గా ఆక్యుపై చేసిన దాన్ని తొలగించారు హైడ్రా ఆర్ అలాగే మున్సిపల్ అధికారులు. ఇది గ్రేట్.